జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, గోవింద గోవింద గోవింద. శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవాలయం, ఆనంద్ బాగ్, మల్కాజ్గిరి. వైకుంఠ ఏకాదశి ఉత్తర ద్వార దర్శనానికి భక్తుల రద్దీ చూడండి. ఈ క్యూ ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ఉందో మీకు చూపిస్తాను చూడండి. ఇక్కడ నుంచి అంతా నడుస్తూ నడుస్తూ గోవింద గోవింద గోవింద, వీళ్ళంతా భక్తులు. అక్కడ సిగ్నల్ కనిపిస్తుంది కదా, ఇది బృందావన్ ఫంక్షన్ హాల్ ఇందాక చూపించాను కదా, అక్కడ సిగ్నల్ కనిపిస్తుంది కదా, అక్కడ గుడి ఉంది, అక్కడ వరకు లైన్. ఇది ఉచిత దర్శనము. నేను పొద్దున మూడు గంటలకు లైన్ వెళ్ళి పడ్డాను, నాలుగున్నర కల్లా దర్శనం అయిపోయింది. చూడండి ఇప్పుడు మీరు గుడి పక్కనే ఉన్నటువంటి ఈ బృందావన్ గార్డెన్స్లో విష్ణు సహస్ర పారాయణ మూడు వేల మూడు వందల ముప్పై మూడు మందితోటి వైకుంఠ ఏకాదశి డిసెంబర్ ముప్పై రెండు వేల ఇరవై ఐదు సందర్భంగా. అక్కడ సిగ్నల్ కనిపిస్తుంది కదా, అది గుడి కనిపిస్తుంది కదా, రావి చెట్టు. ఇప్పుడు మీరు చూస్తుంది ఇది ఫ్రీ లైన్. చూడండి గుడి దగ్గరికి వచ్చాము, చూసారు ఎంతమంది ఉన్నారో. ఇది ఉచిత దర్శనానికి. నేను పొద్దున మూడు ఇరవై సుమారుగా ఇందాక చెప్పాను కదా, మూడు ఇరవై ఆ ప్రాంతం నిలబడితే పావు తక్కువ ఐదింటికల్లా దర్శనం అయిపోయింది. చలి ఎట్లా ఉందంటే అంత ఘోరంగా ఉంది, పిచ్చిగా ఉంది చలి. ఇదిగోండి భక్తులు నిండిపోయారు జనాలు. ఇదొకటి. ఇది క్యూ లైన్ ఏదైతే ఉందో పొద్దున నేను వచ్చే టైంకి ఇగో ఇక్కడ ఉంది ఈ అరటి చెట్టు ఉంది కదా, ఇక్కడ ఉంది అంతే. ఈ రెండు వరుసలు, ఈ మూడు వరుసలు. గుడి ముందు రావి చెట్టు. మన హిందూ ధర్మంలోని గొప్పతనం ఏంటంటే ప్రతి ఒక్కరికి ఏదో ఒక విధంగా భుక్తి లభిస్తుంది. శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం ధనుర్మాసం డిసెంబర్ ముప్పై రెండు వేల ఇరవై ఐదు. శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం ఆనందబాగ్ మల్కాజ్గిరి. చూశారుగా, ఇది యాభై రూపాయల దర్శన లైను. వైకుంఠ ఏకాదశి ముక్కోటి ఏకాదశి డిసెంబర్ ముప్పై రెండు వేల ఇరవై ఐదు. ఈ జనాలు చూసారు ఎంతమంది ఉన్నారో భక్తులు. ఒక్క దాంట్లో డబుల్ లైన్ చేశారు. మూడు వేల మూడు వందల ముప్పై మూడు మందిచే నాలుగు కోట్ల నామజపం. ఆనందబాగ్ శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవాలయం ఉత్తర ద్వార దర్శనం వైకుంఠ ఏకాదశి ముక్కోటి ఏకాదశి నాడు భక్తులతో కిక్కిరిసిపోయినటువంటి దేవాలయము. నేను ఉదయం సుమారుగా మూడు గంటల ఇరవై నిమిషాలకు లైన్లో నిలబడ్డా. పావుతక్కు ఐదింటికల్లా దర్శనం అయిపోయింది. ఇందాక మీకు చూపించాను కదా, రెండు మూడు వరుసల్లోనే లైన్ ఉంది, కానీ ఇంకా నేను ముందుకే ఉన్నా. అప్పుడు ఉత్తరం వైపు శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం, ఆనందబాగ్ క్రాస్ రోడ్స్, మల్కాజ్గిరి, మేడ్చల్ జిల్లా.